గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము 19వ శ్లోకం. ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. ఆత్మ ఇతరులను చంపునని భావించువాడును, ఆ ఆత్మ ఇతరులచే చంపబడును అను భావించువాడును ఆ ఇద్దరూ అజ్ఞానులే. ఎందుకంటే వాస్తవముగా ఆత్మ ఎవ్వరిని చంపదు, ఎవ్వరి చేతను చంపబడదు అని ఇక్కడ కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తున్నారు. ఈ శ్లోకాలకు తాత్పర్యం కూడా తేలిక ఉదాహరణలతో వివరిస్తే అందరికీ చాలా తేలిగ్గా అర్థమవుతుంది. భగవద్గీత ప్రతిరోజు చదివి తెలుసుకోవాలనే శ్రద్ధ, ఉత్సాహం బాగా పెరుగుతుంది. కాబట్టి ఈ శ్లోకాలన్నిటికి కూడా వీలైనంత తేలిక ఉదాహరణతోటి చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఓ చిన్న ఉదాహరణ. మనము చేసే ప్రతి కర్మ, ప్రతి పని దేంతో చేస్తాము? శరీరముతో చేస్తాము. కానీ దేనికి ఆపాదించుకుంటున్నాము? అజ్ఞానము వలన ఆత్మకు ఆపాదించుకుంటున్నాం. వాస్తవానికి ఆత్మ ఏమీ చేయదు, కానీ ఈ ఆత్మే పోయి ఒకరిని చంపుతుంది, లేదా ఆత్మే ఒకరి చేత చంపబడుతుంది అని భావించే వాళ్ళు అజ్ఞానులు అని చెప్తున్నాడు పరమాత్మ. ఉదాహరణకి మన ఇంట్లో చీకటి పడ్డాక లైట్లు వేసుకుంటాం, సాయంత్రం వేళ వేసుకుంటామా? లైట్ వెలుతురులో మనం పనులు చేసుకుంటాం. ఏం పనులు చేస్తాం? పనికొచ్చే పనులు కొన్ని చేసుకుంటే పాప పనులు కొందరు చేస్తారు. చేస్తారా చేయరా? లైట్ వెలుగులో కొందరు కూర్చొని మంచి మంచి పనులు చేస్తుంటారు. లైట్ వేసుకొని ఆ లైట్ వెలుగులో కొందరు రామాయణమో భగవద్గీత చదువుకుంటూ ఉంటారు. ఇంకొందరు చీకటి గదిలో ఆ లైట్ వేసి బీరువా తెరిసి దొంగతనాలు చేస్తారు రాత్రి వేళ అనుకోండి. పోని పాపము పుణ్యము ఏం జరిగినా సరే లైట్ వెలుగులో జరుగుతుంటే ఆ లైట్ ప్రకాశానికి ఏమైనా సంబంధం ఉంటుందా? ఇంకో ఉదాహరణ, ఉదయమే నిద్రలేస్తాం, సూర్య భగవానుడు వస్తాడు. సూర్యుడి వెలుగులో మనమందరం మన మన పనులు చేసేసుకుంటాం, అవునా? కొందరు మంచి పనులు చేస్తే కొందరు చెడ్డ పనులు చేసుకుంటారు. వాటితోటి సూర్య భగవానుడికి లేదంటే ఆయన వెలుగుకి ఏమైనా సంబంధమా? అలాగే విషయ ఇంద్రియ సంయోగం వలన లేదా మనస్సు ఈ శరీరం ఇంద్రియాలతో కనెక్ట్ అయ్యి పుణ్యమో పాపమో రకరకాల కర్మలు శరీరం ద్వారా ఆచరిస్తూ ఉంటాం కదా, వాటితోటి లోపల ఉన్న ఆత్మకు ఎలాంటి సంబంధము ఉండదు. ఆత్మ సాక్షిగా అన్ని చూస్తూ ఉంటుంది అంతే. కాబట్టి చేసే పనులన్నీ ఏదో ఆత్మ చేస్తుంది అని అనుకునేవాడు అజ్ఞాని. చేసేదంతా కూడా శరీరం ఇంద్రియాలతోటి మనసుతోటి ప్రకృతితోటి గుణాలతోటి కనెక్ట్ అయ్యి చేస్తుంది. ఆత్మకు ఎలాంటి పాప పుణ్యాలు లేవు. అది భగవదంశ, అజరామరము, శాశ్వతము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి అశాశ్వతమైనది ఏమిటి? శరీరం అశాశ్వతమైనది. దీనికి ఒక టైం అండ్ స్పేస్ అనేది ఉంటుంది. ఉదాహరణకి సకల ప్రాణులు మనం చూస్తూ ఉన్నామా, ఒక్కొక్క దానికి పుట్టాక ఇంత లిమిట్ అని ఉంటుంది. ఈ లిమిట్లో ఇవి పోతాయి, అది అత్యంత సహజం. మనుషులు అనుకోండి ఒక 100 ఏళ్ళ ఆయుష్ అంటారు. ఇప్పుడు 100 ఏళ్ళు ఎవరు ఉండట్లేదు అనుకోండి. ఆ విధంగా వాళ్ళ ఆయుష్ తీరాకో, రుణం తీరాకో, ప్రారబ్ధ కర్మ తీరాకో ఎలా అయితేనేమిటి వచ్చిన వాడు ఖచ్చితంగా వెళ్ళిపోయి తీరతాడు. ఆ ఉన్నంతసేపు ఏంటి అంటే ఒక టైం అనేది ఉంటుంది, ఇదిగో ఇంత ఆయుష్, అలాగే ఇంత ప్రదేశము, స్పేస్. ఒక మనిషి ఉంటే ఒక 6 అడుగులు, ఒక 5.5 అడుగులు ఎత్తు, ఒక 2-3 అడుగులు వెడల్పు. అంటే ఒక ప్రాణికి ఒక స్పేస్, ఒక టైము, దానికి లిమిట్ అయ్యి ఈ శరీరాలన్నీ ఉంటాయి. అవి కూడా పుట్టాయి కాబట్టి నశించిపోతాయి, అవునా? రాత్రి వేళ అవుతుంది, సరే ఉదయం పనులన్నీ చేసుకుంటాం, నిద్ర వస్తుంది, నిద్రపోతాం. ఈ శరీరం ఒక చోట పడుకొని కళ్ళు మూసుకుంటుంది, లోపల ఉన్నవాడు నిద్రపోతున్నాడు, అవునా కదా? మెళుకు వస్తే ఈ శరీరం లేచి కూర్చుంటుంది. చనిపోవడం కూడా అలాంటిదే. ఆ శరీరం అక్కడే ఉంటుంది. మనిషి పోయాడా అంటే శరీరం మరి అక్కడే పడుందే, కాకపోతే పర్మనెంట్గా ఆ మరణం అనే అవస్థలోకి వెళ్ళిపోయాడు. పలానా వ్యక్తి పోయాడండి అని కబురు వస్తుంది అనుకో, వెళ్ళి చూస్తాం, శరీరం అక్కడే ఉందే, పోలేదే. మరి ఏం వెళ్ళిపోయింది? ఆ లోపల ఉండే చైతన్యం వెళ్ళిపోయింది. ఆ లోపల ఉండే చైతన్యమే కాసేపు ఒక 8 గంటలో 7 గంటలు సుషుప్తావస్థకు పెడుతుంది, నిద్రావస్థలోకి వెడుతుంది. ఆ అవస్థలోకి పెడితే లేచి కూర్చుంటుంది మళ్ళీ శరీరం. మెలకు ఆ అవస్థ వదిలిపెట్టి మెలకు వచ్చినప్పుడు శరీరం మళ్ళీ లేచి కూర్చుంటుంది. ఆ శరీరమే ఒక దశగా వచ్చాక లేదా ప్రారంధం తీరిన తర్వాత మరణావస్థకు వెళుతుంది. లోపల ఉన్న చైతన్యము సుషుప్తావస్థ నిద్రపోవడం కాదు, అసలు లేకుండా వెళ్ళిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది. శరీరం అక్కడే పడిపోయి ఉంటుంది. మరణం అంటే అదే. అంటే ఇప్పుడు చైతన్యం ఏమిటి? ఆత్మ అనేది చైతన్యవంతమైనది. అది ప్రతి ప్రాణి శరీరంలో ఉండి సాక్షిభూతమై చూస్తూ ఉంటుంది. మరి మనం చేసే పాప పుణ్యకర్మలు ఏవైనా కూడా ఏం చేస్తున్నాము, యాక్టివిటీస్ ఎలాగా అంటే మనస్సు ఇంద్రియాలతోటి, అలాగే శరీరము ఈ ప్రకృతి గుణాలతోటి ఇంటరాక్ట్ అయ్యి ప్రభావితమై రకరకాల పనులు చేస్తూ ఉంటుంది. దాంతో ఆత్మకి ఏ విధమైన సంబంధం లేదు. కాబట్టి ఏది కూడా మనం ఆత్మకు ఆపాదించుకోకూడదు. పోయేవి, రాలిపోయేవి, లేదంటే రకరకాల కర్మలు చేసేవి, తర్వాత జన్మలకు కారణమయ్యేవి అన్నీ కూడా ఈ శరీరాలు ఇంద్రియాలే, ఆత్మ కాదు. ఆత్మ భగవత్ స్వరూపము, శుద్ధ చైతన్యము, అనిర్వచనీయమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, సనాతనం అన్న విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయం ఎవరికి తెలుస్తుంది, ఎవరికి బాగా అర్థమవుతుందంటే ఆత్మజ్ఞాన తత్పరులకు అర్థమవుతుంది. అసలు తెలుసుకోవాలి అనే ఒక జిజ్ఞాస ఉండి నేనేమిటి, శరీరం ఏమిటి, లేకపోతే ఆత్మ ఏమిటి, ఇంద్రియాలు ఏమిటి, ఇవి ఎలా ప్రవర్తిస్తూ ఉంటాయి, మనసుతోటి శరీరంతో ఇంటరాక్ట్ ఎలా ప్రవర్తిస్తూ ఉంటాయి, తద్వారా ఏ ఏ దోషాలు జరుగుతూ ఉంటాయి, తద్వారా కోరికలు ఎలా పెరుగుతూ ఉంటాయి, అవి తేరికే కదా మనం బాధలు పడుతుంది, లేదా సమస్యల్లో ఇరుక్కుపోతుంది, లేదా సుఖము తృప్తి లేకుండా జీవితంలో ఆనందం లేకుండా బ్రతుకుతుంది. వీటిలో అసలు శాశ్వతమైనది ఏమిటి, అశాశ్వతమైనది ఏమిటి, మనం ప్రాకులాడుతుంది అశాశ్వతమైన దానికోసమా, అశాశ్వతమైన వాటి కోసమా? ఈ విషయాలన్నీ కూడా తత్వజ్ఞానముతోటి ఆ జిజ్ఞాస ఉన్న వాళ్ళు విచారణ చేసుకుంటే వాళ్ళకి చక్కగా బోధపడతాయి. ఎవరికి బోధపడతాయో వాళ్ళకి బాధలు తగ్గుతాయి, దుఃఖము తగ్గుతుంది, సమస్యలు తగ్గుతాయి, జీవితంలో తృప్తి, ఆనందం. ఆనందం అంటే ఏదో వస్తువుల వలన భౌతికంగా లభ్యమయ్యే కాసేపటి సుఖము కాదు. ఆనందం అంటే శాశ్వతమైన భగవద్ అనుభూతి లేదా ఆత్మానుభూతి. ఆత్మానుభూతి జనితమైన ఆనందం ప్రాప్తిస్తుంది. వాళ్ళు జీవితంలో సుఖంగా ఉంటారు. జీవితంలో సుఖంగా ఉండాలి, సుఖపడాలి అంటే అర్థం అది. శారీరకపరమైన సుఖాలు కాదు. శరీరానికి అది లభిస్తే, ఇది లభిస్తే, అది అనుభవించి ఇది అనుభవించి పడే సుఖము క్షణికము, క్షణిభంగురము. ఇప్పుడు సుఖంగా అనిపిస్తుంది, కాసేపున తర్వాత మరలా అది గుర్తు కూడా రాదు. ఆ తర్వాత ఇంకేదో బాధ కలుగుతుంది, దాని గురించి మనసు ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇంతకుముందు కాసేపు సుఖపడ్డాం కదా, అది గుర్తు కూడా రాదు, అది ఇప్పటికి అవసరం లేదు. ఈ ప్రజెంట్లో ఇప్పుడున్న సమస్యకి ఇంతకుముందు మనం సుఖపడింది అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ ఏమిటి అంటే క్షణభంగురాలు. ఆ క్షణభంగురాలు అనే విషయం గురించి మనం ఎక్కువ విచారణ చేస్తాం, ఎక్కువ ఏం పర్లాడతాము. ఏది శాశ్వతమైన సుఖాన్ని ఆనందాన్ని కలిగిస్తుందో దాని గురించి మనం ఆలోచన కూడా చెయ్యము. మన సకల బాధలకి, కష్టాలకి, సమస్యలకు కారణం కూడా ఇదే. కాబట్టి ఎప్పుడు కూడా తత్వజ్ఞానం గురించి సాధకులు లేదా జిజ్ఞాసులు విచారణ చెయ్యాలి, ఆలోచన చేయాలి. అది మానేసి జీవితం అంతా భ్రమలలో, భ్రాంతిలో, అజ్ఞానంలోనే బ్రతికామనుకోండి, కర్మఫలాలన్నీ కూడా అనుభవించాల్సి ఉంటుంది. అనుభవించడానికి ఆ కర్మఫలాలన్నీ ఈ జన్మలో కాకుండా బాకీ ఉంటే తర్వాత మరలా ఈ కర్మఫలాలు అనుభవించడం కోసం జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. వాటికి అంతెప్పుడు ఉంటుందో, మనం ఎప్పుడు తరిస్తాము అనేది తెలియకుండా ఉంటుంది పరిస్థితి. కాబట్టి సర్వులు కూడా ఆత్మోద్ధరణ కోసం మాత్రమే భగవంతుడికి అవకాశం ఇచ్చి భూమి మీదకి వచ్చాము అన్న విషయం గుర్తుంచుకొని ఖచ్చితంగా ఆత్మోద్ధరణ కోసం ప్రయత్నం చేసుకోవాలి. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.